హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పిల్లలు బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఇష్టంగా తింటూ ఉంటారు కదండి. అదే టేస్ట్తో మనం ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవచ్చు ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ముందుగా ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon garam masala, ఇందులోనే ఒక అరచెక్క నిమ్మకాయ కూడా పిండుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ చికెన్కి బాగా పట్టించి ఒక పావు గంట సేపు వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని పకోడీలా వేసుకోవాలి. ఇలా విడివిడిగా ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. వీటిని ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టుకుందాం. ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు కడాయి ఎప్పుడు మందంగా ఉండాలండి. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక నాలుగు గుడ్లను అయితే పగలగొట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా బీట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ని ఇలా ఆమ్లెట్లా వేసుకోవాలి. దీనిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలపకుండా ఆమ్లెట్ కొద్దిగా కాలే వరకు ఉంచుకోవాలి. చూసారు కదండి, ఇలా కాలిన తర్వాత దీనిని ప్రెస్ చేసుకుంటూ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుందాం. మరీ చిన్న పీసెస్ చేసుకోకండి, మనకు ఫ్రైడ్ రైస్లో ఎప్పుడు కొద్దిగా పెద్దగా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఎగ్ మిశ్రమం మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేనైతే వెజిటబుల్స్, ఆనియన్స్, అలాగే క్యాబేజ్, క్యాప్సికమ్, క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ ఎగ్ మిశ్రమం వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి చికెను, అందులోంచి ఒకటి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం బీన్స్ అలాగే ఉల్లికాడలు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే లేవు, నేను వేసుకోలేదు. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇందులో ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇవి ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ కూడా వేసేసుకుందాం అండి. ఇక్కడ ఆల్రెడీ నేను చిన్న చిన్న పీసెస్ కింద చేసుకున్నాను కాబట్టి కట్ చేయట్లేదు. చికెన్ పీసెస్ అన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఇక్కడ నేను ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నానండి రైసు. దీన్ని ఒక రెండు కప్పుల వరకు వేసుకుంటున్నాను. రైస్ వేసిన తర్వాత ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే one tablespoon vinegar, one tablespoon soya sauce, one tablespoon chilli sauce, అలాగే one tablespoon pepper powder కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్ కలుపుతూ ఉన్నప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, మనకి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ అయితే అచ్చం బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తెచ్చుకున్నట్టే ఉందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. పిల్లలకి కూడా లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టచ్చండి. లంచ్ బాక్స్ మొత్తం ఖాళీగా వస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.